చెప్పండి, చెప్పండి madam.
G O number ninety four point one C పాఠ పాఠశాలలో పుస్తకాలు అమ్మకూడదు అనే జీవో ఉందో ఆ జీవోని ఇంప్లిమెంటేషన్లో విద్యాశాఖ వ్యవస్థ చాలా దురుసుగా ఉంది, మామూలు మత్తులో మునిగి తేలుతా ఉంది. ఇప్పటికైనా ఎంఈఓ త్వరగా స్పందించి పుస్తకాల రూమ్ని సీజ్ చేసి వాళ్ళకి లక్ష లేదా రెండు లక్షలు ఫైన్ వేయాలని డిమాండ్ చేస్తున్నాం.
ఇదివరకు లేని ఇప్పుడు ఎందుకు చేస్తున్నాం?
ఎస్ఎఫ్ఐ పుట్టినప్పటి నుంచి, ఈ జీవో వచ్చినప్పటి నుంచి ఇలాంటి బుక్స్ రూమ్ సీజ్ చేయించాము. నర్సాపేట నారాయణ చేయించాము, అలానే పిడుగురాల్లో చేయించాము, మాచర్లలో చేయించాము, దాచిపల్లిలో కూడా చేయించాము.
శ్రీ చైతన్యంలో అమ్మట్లేదా?
అన్ని చోట్ల అమ్ముతున్నారు. అదే విషయం ఎంఈఓకి వినతి పత్రం ఇస్తే మళ్ళీ స్కూల్ స్కూల్కి ఒక వినతి పత్రం ఇవ్వాలని అడుగుతున్నారు. అక్కడ దొంగలు ఉన్నారు పట్టుకోండి అయ్యా అని చెప్తుంటే దొంగలతో కుమ్మక్కైపోయి విద్యాశాఖ అధికారులు ఈరోజు ఇలా వ్యవహరిస్తున్నారు.
కానీ మీరు భవిష్యత్
పల్నాడు జిల్లా కన్వీనర్
అందరూ
సాయి, ఎస్ఎఫ్ఐ పల్నాడు జిల్లా కన్వీనర్. సత్తెనపల్లి మండలంలో, సత్తెనపల్లి పట్టణంలో విద్యా సంస్థల్లో పుస్తకాలు అమ్ముతున్నారని విద్యాశాఖ అధికారులకు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా విద్యాశాఖ అధికారులు నిద్రమత్తులు, మామూలు మత్తులో మునిగి తేలుతా ఉన్నారు. డిఈఓకి ఈ విషయం చెప్పినప్పటికీ కూడా డిఈఓ గారు సరైన సమాధానం స్పందించడం లేదు. ఎంఈఓ గారికి భవిష్య స్కూల్, అలానే భాష్యం స్కూల్, అలానే నారాయణ స్కూల్లో పుస్తకాలు అమ్ముతున్నారని చెప్పినప్పటికీ కూడా మేము అక్కడున్నాం ఇక్కడున్నాం అని మాట దాటేస్తున్నారు. భవిష్య స్కూల్లో తాళం వేస్తున్నారు. దాని లోపల ఎంత వర్తుందో, ఎంత బుక్స్ ఉన్నాయో, ఎంత విలువైన వస్తువులు ఉన్నాయో ఏం చెప్పకుండా తాళం వేసి వెళ్ళిపోయారు. తర్వాత ఏం చేస్తారనేది సందేహంలో ఉన్నాము. ఖచ్చితంగా ఆ బుక్స్ సీజ్ చేసి ఆ పాఠశాలలకు లక్ష లేదా రెండు లక్షల ఫైన్లు వేసి, లేకపోతే సరైన విధంగా అవసరమైతే ఆ స్కూల్లో అయినా సీజ్ చేయాలని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
BHARATHA VANITHA T V.